వాంట్ మీరు కృష్ణునికో మీ గురువుకో మీ దైవానికో దగ్గర కావాలంటే వారికి ఏది ఇష్టమో అది చేయాలి అప్పుడే వారికి దగ్గరవుతారు నేనంటే ఎందుకు ఇష్టం మీకు ఏది ఇష్టమో అది చేస్తాను కనుక మీకు చదువు కావాలి నేను ఇస్తున్నా మీ భద్రతా సౌకర్యాలు అన్నీ ఇక్కడ లభిస్తున్నాయి మానసిక శాంతి ఆధ్యాత్మిక మార్గదర్శనం మీకు ఏం కావాలంటే అది నేను చేస్తున్నప్పుడు సంతోషంగా ఉంటాను దాంతో నేనంటే ఇష్టపడతారు ఇటువైపు నుంచి కూడా అదే వర్తిస్తుంది నేను మీ నుంచి ఏది ఆశిస్తానో అది చేసినప్పుడు మీరు ఖచ్చితంగా నాకు దగ్గరవుతారని కృష్ణుడు చెప్పాడు మీరు దైవానికి దగ్గరైనప్పుడు ఆయన చెంతనే ఉంటారు దైవం ఎక్కడున్నాడో అని మీరు వెతకాల్సిన పనిలేదు స్వయంగా ఆయనే మీకోసం తప్పిస్తాడు మీరంటే ఇష్టం మీతోనే ఉండాలనుకుంటాడు దైవాన్ని మీ వైపు ఆకర్షించుకోవాలంటే మీకు మంచి జరగాలంటే దైవానికి ఏది ఇష్టమో అది మీరు చేయాలి భగవంతునికి ఎలా ఉంటే ఇష్టమో అలా మనల్ని మనం మార్చుకోవాలంటే కష్టపడాలి అదేమంత సులభం కాదు మనకు ఎన్నో అలవాట్లుంటాయి వాటిని మార్చుకోవటం చాలా కష్టం కానీ ఒకవేళ మీరు మార్చుకోకపోతే దైవానికి దగ్గర కాలేరు మనం చేసేదంతా దండగే అవునా దైవానికి ఎలా దగ్గర కావాలన్నదే మన జీవిత పరమార్థం భగవంతునికి అతీవ భక్తునిగా ఎలా మారాలి ఆయన గర్వపడేలా సంతోషించేలా మనతో గడిపేలా చేసుకోవాలి ఆధ్యాత్మికంగా పరిణితి చెందడం అంటే ఇంతే మిగిలినవన్నీ తర్వాతే దైవానికి ఏది ఇష్టమో ఆయన ఏం కోరుకుంటాడో ఏది మెచ్చుకుంటాడో అదే ఖచ్చితంగా చేయాలి ఆయనకు నచ్చనివి చేయొద్దు అయితే అలా చేయడానికి సమయం పడుతుంది మన అలవాట్లు ఆలోచనలు పాత బాసనలు సంస్కారం ఇవన్నీ మారేందుకు చాలా టైం పడుతుంది వాటన్నింటినీ అధిగమించి మెరుగ్గా ఉన్నామని అనుకున్న సమయంలో అనుకోకుండా ఏదో ఒక పరిస్థితి ఎదురవుతుంది మనం ప్రలోభాలకు గురై తిరిగి పూర్వస్థితికి చేరుకుంటాం ఒక అడుగు ముందుకి రెండు అడుగులు వెనక్కి వేస్తుంటే నీ వరకు ఎలా చేరుకునేది ఇలాగే ఉంటుంది మన జీవితం మరి మనలో ప్రేరణ కలిగించేది అది ఎప్పుడు స్థిరంగా ముందుకెళ్లాలంటే ఉన్న ఒకే ఒక్క మార్గం సత్సంగం మరో మార్గం లేదు భవరోగం అంటే స్వార్థం అది తొలగిపోతే మీరు విముక్తులవుతారు అయితే మీరు ఎంత మేర విముక్తి పొందారన్నది మీకు మీరే అంచనా వేసుకోవాలి ఒకవేళ విముక్తి పొందలేకపోతే మీరు ఇంకా చికిత్స తీసుకుంటున్నారనే అర్థం అందుకే మీరు ఆధ్యాత్మికంగా మెరుగ్గా ఉన్నవారితో సావాసం చేయండి భవరోగులతో సావాసం చేస్తే ఆ రోగాన్ని వాళ్ళు మీకు అంటిస్తారు దైవాన్ని తృప్తిపరచాలని ఆయన ఇష్టప్రకారం నడుచుకోవాలన్న ఏకైక లక్ష్యంగా ఉన్న వారికి దగ్గరగా ఉండండి వాళ్ళు సరైన మార్గంలో ఉంటూ సామాజికంగా ఆధ్యాత్మికంగా అత్యుత్తమ స్థాయిని పొందారు స్పిరిచువల్ లైఫ్